రేపే రేపే రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలకు డబ్బులు జమ. అవును, రేపటిలోగా పంట నష్ట పరిహారం నేరుగా రైతుల ఖాతాలకే జమ. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టుగానే రైతుల ఖాతాలకు రేపు రేపు సాయంత్రం కల్లా ఒక్కొక్క రైతు ఖాతాకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. రాష్ట్రంలోని పది జిల్లాల్లో గత మార్చి పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు కురిసిన వడగండ్ల వానలతో పంటలు నష్టపోయిన రైతులకు ప్రకటించిన పరిహారాన్ని మంగళవారం లోపు వారి ఖాతాలో జమ చేయాలని వ్యవసాయ శాఖ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. వర్షాలతో మొత్తం పదిహేను వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో వివిధ పంటలకు నష్టం అయితే జరిగిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మొత్తంగా దాదాపు పదిహేను వేల ఎకరాల్లో పదిహేను వేల మంది రైతులకు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున మనకి ఈరోజు మంగళవారం అంటే మంగళవారం లోపు మంగళవారం సాయంత్రం కల్లా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఎన్నికలకు కూడా అమల్లో ఉండడంతో ఆలస్యం అయితే అయిందనమాట. ఇప్పుడు ఎన్నికల సంఘం అనుమతి అయితే ఇచ్చింది, అందుకే డబ్బులు వేస్తున్నారు. ఇక కామారెడ్డి, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, కరీంనగర్, సంగారెడ్డి ఈ జిల్లాలో ఉన్న రైతులందరికీ కూడా సో వీరందరికీ కూడా డబ్బులు అయితే పదివేలు చొప్పున జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.